పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా వారి ఆధ్వర్యంలో కాకినాడ భానుగుడి జంక్షన్ పాత మీసేవ కార్యాలయంలో చేతి వృత్తుల మెప్మా మహిళలచే తయారు చేయబడిన పలు రకాల పిండి వంటలు వస్తువులు మెప్మా అర్బన్ మార్కెట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ బి ప్రియంబద టీపీఆర్బో శైలజ వెంకటరాజులు శుక్రవారం ఉదయం ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఏదైతే స్వయం సహాయ సంఘాలు మన పట్టణ పరిధిలో ఉన్నాయో వారు చేసేటటువంటి ఉత్పత్తులను ప్రదర్శించి మరియు అమ్మకం సంబంధించి నెలలో ప్రతి నెల రెండు రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది దీని నెహ్మా అసం మార్కెట్గా మన గౌరవ ఎండి గారు ఆధారణ కూడా చేయడం జరిగింది కాబట్టి ఆ పేరు మీదనే మేము పట్టణంలో దీన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంకి మన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ పిడి నెస్మ వారు టీపీఆర్లో సైలి వారితో ఇది ప్రారంభించడం జరిగింది మన గౌరవ ఎండీ గారి ఆదేశాల ప్రకారం ప్రతి మహిళ కూడా స్వయం సహాయ సంఘాలలో ఉండే ప్రతి మహిళ లక్షాధికారి కావాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది ఏదైతే మహిళ స్వయం సహాయ సంఘ సభ్యులు మనకి వారి ఇంకో ఉత్పత్తి మార్కెటింగ్ రంగంలో ఉన్నారో వారికి ఆన్లైన్ పరంగా కూడా వారు చేసేటటువంటి ఉత్పత్తులను అనే ఒక ప్లాట్ఫామ్ ద్వారా వారు చేసేటటువంటి ఉత్పత్తులను మన ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా కూడా చేసేయాలని ఉద్దేశం చేయాలనే ఉద్దేశంతో వాటి ప్రొడక్షన్ కూడా ఆన్లైన్ లో పెట్టడం జరుగుతుంది దాని ద్వారా కూడా మేము ప్రోడక్ట్స్ ఉత్పత్తులు చేసి వారికి లైవ్లిహుడ్స్ ఏర్పాటు చేయడానికి సంబంధించి దాన్ని కూడా మేము ప్రోత్సహించడం జరుగుతుంది ఇది ప్రతి నెల కూడా నెలలో రెండు రోజులు జరుగుతుందని అందులో కూడా